చేసిన ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ why Anil Chowdary, orthopaedic ఆంకోసర్జన్ని. రెయిన్బో సూపర్ స్పెషాలిటీ hospital నెల్లూరులో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ట్రామా మరియు బోన్, జాయింట్, కండరాలం క్యాన్సర్ స్పెషలిస్ట్ని. ప్రధానంగా ఇక్కడ సమావేశమైన కారణం ఒక ఛాలెంజింగ్ సర్జరీని, క్యాన్సర్ సర్జరీని విజయవంతంగా ఆరోగ్యశ్రీలో చేయడం జరిగింది. పేషెంట్ విషయానికి వస్తే ఒక 27 ఏళ్ల అబ్బాయి, 27 ఏళ్ల అతనికి గత 3 నెలలుగా భుజంలో పెరుగుతున్న వాపు, నొప్పితో బాధపడుతున్నారు. దానికి సంబంధించిన టెస్టుల ద్వారా మనం rare aggressive tendon sheath fibroma అనే క్యాన్సర్ని డయాగ్నోస్ చేశాము. అన్ని జాగ్రత్తలతో advance surgery, limb salvage procedure పద్ధతి ద్వారా సక్సెస్ఫుల్గా క్యాన్సర్ గడ్డని తొలగించడం జరిగింది. సర్జరీ చేసే సమయంలో క్యాన్సర్ గడ్డ అనేది చేతికి సంబంధించిన మేజర్ బ్లడ్ వెజల్కి కొంచెం అతుక్కొని ఉండడం గమనించాము. వేరే స్పెషాలిటీ డాక్టర్ హెల్ప్ ద్వారా మేజర్ బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ కాకుండా క్యాన్సర్ గడ్డని రిమూవ్ చేశాం. దాదాపు 5 అవర్స్ సర్జరీ పట్టింది. సక్సెస్ఫుల్గా చేయిని కాపాడడం జరిగింది. ఏమాత్రం కొంచెం లేట్ చేస్తుంటే సర్జరీ ఆ చేయి కాపాడలేని పరిస్థితి వచ్చిండేది. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, early diagnosis can save the patient life. అంతకుముందు బోన్ క్యాన్సర్ కానీ, పెద్ద సైజు ఉండే కండరాల క్యాన్సర్ కానీ, వాటికి యాంపుటేషన్ అనేది ట్రీట్మెంట్గా ఉండేది. కానీ ఇప్పుడు సూపర్ స్పెషాలిటీస్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది. ఈ అడ్వాన్స్ సర్జరీస్ ద్వారా లింబ్ సేవ్ చేయగలుగుతున్నాము, పేషెంట్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచగలుగుతున్నాము. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత 2 సంవత్సరాలుగా సిటీకే పరిమితం అవుతున్న కాస్ట్లీ బోన్ క్యాన్సర్ కానీ, కండరం క్యాన్సర్ సర్జరీస్ కానీ ఆరోగ్యశ్రీ సర్వీస్ ద్వారా ప్రజలకి అందిస్తున్నాము. కాబట్టి మన ప్రెస్ అండ్ మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజల్లో ఈ క్యాన్సర్ సంబంధించిన పేషెంట్లు ఈ ఆరోగ్యశ్రీ సర్వీస్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాను.